ప్రజావాణిలో వచ్చిన ఆర్జీలను నిర్దిష్ట సమయంలో చర్యలు తీసుకోవడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ షేక్ యాస్మిన్ భాషా తెలిపారు. సోమవారం జిల్లా కలెక్టర్ సమావేశం మందిరంలో ప్రజావాణి కార్యక్రమాన్ని నిర్వహించారు. వివిధ ప్రాంతాల నుండి వచ్చిన ఆర్జీలను దరఖాస్తుదారుల నుండి కలెక్టర్ స్వీకరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రజావాణిలో వచ్చిన ఆర్జీలను ముప్పై రోజుల్లోగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని, అదే సమస్యపై ప్రతి వారం రాకూడదని తెలిపారు. సంబంధిత అధికారులు అర్జీదారునికి సమాధానం అందించడం జరుగుతుందని తెలిపారు. పెన్షన్ల మంజూరు, భూ సమస్యలు, వ్యక్తిగత కుటుంబ సమస్యలు ఈ ప్రజావాణిలో ఇరవై ఆరు అర్జీలు రావడం జరిగాయని పేర్కొన్నారు. ప్రజావాణిలో జిల్లా అధికారులు, కలెక్టరేట్ వివిధ సెక్షన్ల పర్యవేక్షకులు, పరిపాలనాధికారి, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
దిశగా ఏం చేస్తున్నారు అనేది ఇంపార్టెంట్. ఆల్రెడీ ఉంది కదమ్మా బస్. ఆల్రెడీ టెన్త్ ఇంటర్ ఎగ్జామ్కి సంబంధించి మీకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. వెల్దుర్తి అటు ఇంటీరియర్లో లేవు. Take care of this. D C S O డేట్గా permission తీసుకోవాల్సిన కదా. అది ఎప్పుడు క్వశ్చన్ చేయాలి మీరు? మండల్ ప్రజా పరి అవి आई क्या? अब नहीं है ना जी, फिर मंगाओ, फिर मेरे को क्या है, जाके परमिशन के लिए रखो, आएगा तो आएगा. ఇది కాదు మీకు వస్తుంది. డిసేబుల్ పెన్షన్ ఉంది. రోజుకు ఒకటి, దానివల్ల వాళ్ళని చుట్టూ పదిసార్లు తిప్పిస్తున్నారు. డియో ఇది ఏం नहीं नहीं, डायरेक्ट नहीं आता, उसका कमेटी होता, कमेटी अप्रूव करती है उसको। ये लिस्ट भेजा हम उन लोगों को परमिशन दो, इनमें इन लोगों का चला गया, अगर उसमें आपका है नहीं है।